అన్నమాచార్యుల వంశానికి ఇచ్చిన స్వామి వరం ఏమిటో తెలుసా? ఆ వరాన్ని ఎలా ఇచ్చారు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే శ్రీవారికి మన శాంతి నిలయంలో ముక్కోటి ఏకాదశి రోజు మహాదివ్య కళ్యాణ మహోత్సవం అయితే జరిగింది. ఆ వేడుకను మీరు ఇక్కడ ఈ వీడియోలో వీక్షిస్తారని నేను కోరుకుంటున్నాను. ఇక్కడ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారు విశేషమైన ఆభరణాలతో విశేషమైన వేదిక మీద వేంచేపి చేసి తర్వాత విశ్వసేన పూజ, పుణ్యాహవాచనం, ఆ తర్వాత కలిశారాధన, తర్వాత యజ్ఞోపవీత ధారణ, కంకణ ధారణ, జీలకర్ర బెల్లం, అలాగే నూతన వస్త్ర సమర్పణ ఇత్యాది కార్యక్రమాలతో ఈ యొక్క కళ్యాణ మహోత్సవం అనేది అంగరంగ వైభవంగా మన శాంతి నిలయంలో నిర్వర్తించడం జరిగింది. ఈ యొక్క ఉత్సవంలో మీరందరూ కూడా మీరు వీక్షిస్తూ స్వామివారిని సేవిస్తారని నేను కోరుకుంటూ ఈ వీడియో మీకు పెడుతున్నాను. అయితే వీడియోలోకి వెళ్ళేటప్పుడు ముందుగా మీరు నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు మీకు మిగతా వాళ్ళకి ఎవరైనా పంపిస్తే మంచిదండి. పంపిస్తే వారు కూడా చూసి ఆ యొక్క వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు పొందుతారని నేను కోరుకుంటూ ఇక్కడ ఆ యొక్క కార్యక్రమాన్ని మీరు ఇక్కడ చూస్తూ ఉన్నారు. ఇక్కడ పుణ్యాహవాచనం జరిగింది. ఇప్పుడు దాకా కూడా విశ్వసేన పూజ జరిగిన తర్వాత పుణ్యాహవాచన కార్యక్రమం అయితే జరుగుతుంది. ఆ పుణ్యాహవాచనం కూడా అయిపోయిన తర్వాత మిగతా కార్యక్రమాల్లోకి మనం వెళ్తాము. అయితే అన్నమాచార్యుల వారికి ఇచ్చిన గొప్ప వరం ఏంటంటే కనుక ప్రతిరోజు కూడా శ్రీవారి ఆలయంలో నిత్యం కూడా కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఆ నిత్య కళ్యాణం అనేది జరుగుతుంది. ఈ నిత్య కళ్యాణాన్ని ఎవరు మొదలుపెట్టారు అంటే కనుక మొట్టమొదటిగా అన్నమాచార్యుల వారు మొదలుపెట్టారు. అలాగే మొదలు పెడుతూ స్వామిని ఒక కోరిక కోరతారట. ఏ కోరిక అంటే, స్వామి నేను నా తరతరాలు కూడా నీ యొక్క సేవలో ఉన్నాము, అలాగే ఈ కళ్యాణ మహోత్సవంలో మమ్మల్ని నువ్వు మామగారిగా స్వీకరించి మా యొక్క అమ్మవార్ల తరపున మేము ఉండి మీకు కన్యాదానం చేసే భాగ్యాన్ని కలిగించమని స్వామివారిని వేడుకున్నారట. అట్లానే అని స్వామివారు ఆ యొక్క అన్నమాచార్యుల వారికి తదాస్తు అని చెప్పి వారికి ఆ వరాన్ని ఇచ్చారు. అప్పుడు నుండి ఇప్పుడు వరకు కూడా గత 12వ తరం ఇప్పుడు ఉంటుంది. వారి వరకు కూడా ప్రతిరోజు కూడా మధ్యాహ్నంలో స్వామివారికి కన్యాదానం చేసే గొప్ప అదృష్టాన్ని ఈ యొక్క అన్నమాచార్యుల వంశాలు పొందాయి. వారు చాలా అదృష్టవంతులు కదండి. సాక్షాత్తు హరికి మామగారిగా కన్యాదానం చేయటం అంటే చాలా అదృష్టమైనది. అలాగే దీంతో పాటు 3 కాలాల్లో స్వామిని అర్చించే భాగ్యాన్ని కలిగించాడు స్వామి. ఉదయం ఏకాంత సేవలో స్వామివారికి గాన సేవ చేసే భాగ్యాన్ని కలిగించారు. ఉదయం స్వామివారు బాలకుడు రూపంలో ఉంటారట. మధ్యాహ్నం భోజనం సమయానికి కొంచెం పెద్ద పిల్లాడులాగా ఉంటాడు, 15-16 ఏళ్ళ బాలకుడిలాగా ఉంటారట. మధ్యాహ్నం వచ్చేసరికి భువన చక్రవర్తి అయిన స్వామివారు పెళ్ళిడు వచ్చిన వారిగా కనిపిస్తారంట. ఎప్పుడంటే కన్యాదానం చేసే సమయంలో. అలాగే సాయంత్రము వృద్ధుల్లాగా కనపడతారట. సాయంత్రం కూడా స్వామివారికి సేవ జరుగుతుంది, అప్పుడు కూడా వృద్ధుల్లాగా కనపడతారంట. రాత్రి మళ్ళీ ఏకాంత సేవలో అలిసి సొలసిపోయిన బాలకుడిలాగా కనిపిస్తూ ఉంటారంట. ఈ స్వామివారు 3 రూపాల్లో దర్శనమిస్తారు అన్నమాచార్యుల వారికి. ప్రతిరోజు కూడా వారు ఆ స్వామివారిని అలానే అనుకుంటారంట. ఉదయం ఒక రూపంలో, మధ్యాహ్నం ఒక రూపంలో, సాయంత్రం ఒక రూపంలో చెప్తూ ఉంటారంట. అలాగే ఇంకొకటి చెప్పాలంటే కనుక ఒక రోజు అంటండి, ఇక్కడ మనకు రమణ దీక్షితుల వారు వీడియోలో చెప్తే విన్నాను. ఏమిటంటే కనుక ఒక రోజు అంటండి సాయంత్రం సేవకి వెళ్ళే సమయం అయిందంటండి. సమయం అయినప్పుడు ఈయన గబగబా వస్తున్నారంట. అప్పట్లో సహస్ర దీపాలంకరణ సేవ శుక్రవారము లేదా శ్రవణ నక్షత్రము శనివారాలు మాత్రమే స్వామివారికి యొక్క అంటే తిరువీధి సేవ అనేది ఉండేదంట. ఆ రోజు అలానే అంటే ప్రతిరోజు కూడా సహస్ర దీపాలంకరణ సేవ ఉండేది, కాకపోతే డైరెక్ట్గా వెళ్ళిపోయేవారంట స్వామి. కానీ ఆ రోజు అయితే వెళ్తూ ఉండగా ఒక భక్తుడు కనపడితే, ఒక ఆయన 35 ఏళ్ళు అలా ఉన్న ఆయన కనపడితే ఆయన అడిగారంట, స్వామివారు లోపలికి వెళ్ళారా అంటే, వెళ్ళలేదండి, దక్షిణ మాడ వీధుల్లోకి వెళ్ళారు, అంటే ప్రదక్షిణంగా వెళ్ళారంటే ఈయన అనుకున్నారంటే ఈరోజు ఆదివారం శనివారం కాదు, అదే శ్రవణ నక్షత్రం కాదు, ఏమి కాదు, ఇవాళ ఎందుకు స్వామి వెళ్తారు అంటే మళ్ళీ అడిగారంట ఆయన్ని. ఏమని అడిగారు, స్వామివారు మరి ఇవాళ శనివారం కాదు, ఈ శ్రవణ నక్షత్రం కాదు, మరి ఎక్కడికి వెళ్ళారు అంటే కనుక, ఓహో మీరు మలయప్ప స్వామిని అడిగారా, మలయప్ప స్వామి అయితే లోపలికి వెళ్ళిపోయారండి, మరి ఇంకెవరండి బయటకు వెళ్ళిందంటే కనుక పెద్ద ఆయన వెళ్ళారండి, పెద్ద ఆయన అటు ఆ మాడవీధిలోకి వెళ్ళారండి అంటే పెద్ద ఆయన ఎవరు అని ఎలగలేదంట. తర్వాత అర్చన చేసుకుని బయటకు వచ్చిన తర్వాత మూలమూర్తి దగ్గర అయిపోయిన తర్వాత వచ్చిన తర్వాత ఆలోచిస్తే పెద్ద ఆయన అంటే గనక శ్రీవారే అక్కడ సాక్షాత్తు ఆ యొక్క కొండల్లో తిరుగుతూ ఉంటారంటండి. చాలా అద్భుతం కదండి. ఆ స్వామివారు ఆ కొండల్లో తిరుగుతూ ఉంటారంటే అక్కడ వారికి 35-40 ఏళ్ల మధ్యలో ఉన్న వ్యక్తిగా కనిపిస్తూ ఉంటారు. కనిపిస్తూ ఆ యొక్క కొండలో తిరుగుతూ ఉంటారంట. సాక్షాత్తు కలియుగ వైకుంఠం అనేది ఊరికే అనలేదండి. ఆ కలియుగ వైకుంఠంలో స్వామివారు గర్భాలయంలో ఉన్నారనేది మన భ్రమ. కానీ ఆ స్వామి ఎక్కడ ఉంటారు అంటే భక్తులు జనం ఎక్కడైతే ఉంటారో అక్కడే తిరుగుతూ ఉంటారంట. అలానే స్వామివారు తిరుమలలో ప్రతిరోజు కూడా ఆ మాడవీధుల్లో సంచరిస్తూ ఉంటారంట భక్తుల్ని అనుగ్రహించడం కోసం. మనం స్వామి మలయప్ప రూపంలో వస్తున్నాడు అనుకుంటాం, భౌతికంగా వస్తున్నారు అనుకుంటాం, కానీ ఆల్రెడీ ఆయన తమ శరీరాన్ని ధరించి, ఒక్కొక్క శరీరాన్ని ధరించి స్వామి అక్కడంతా కూడా నడయాడుతూ ఉంటారట. అటువంటి గొప్ప క్షేత్రం ఆ తిరుమల. అటువంటి కలియుగ వైకుంఠనాథుడు వెంకటేశ్వర స్వామి వారికి కన్యాదానం చేసే భాగ్యాన్ని పొందారు చూడండి. ఆ వంశస్థులు ఎంతో గొప్పవారు. సాక్షాత్తు హరికి అమ్మవారిని ఇచ్చి వివాహం చేయటం అంటే అదొక పెద్ద వరమనే చెప్పుకోవాలి. అలాంటి వరాన్ని పొంది వారి యొక్క జన్మ తరించిందనే నేను భావిస్తూ ఉన్నాను. ఇక్కడ చూసినట్లయితే శ్రీవారికి మాల మార్పిడి కార్యక్రమం అనేది జరుగుతున్నది. ఈ విధంగా తిరుమలలో స్వామివారికి ఒక కళ్యాణ మహోత్సవాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. మాల మార్పిడి జరుగుతుంది, అలాగే అక్షరోపణ జరుగుతుంది. ఆ తర్వాత పుష్పయాగం కూడా ఇదే వీడియోలో ఉంటుంది. చూస్తూ ఆ స్వామి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందండి. ఈ విధంగా జరిగిన తర్వాత ముగ్గురిని ఒకే వేదిక మీద వేంచి చేసే కార్యక్రమం ఇక్కడ జరిగింది. స్వామివారిని చూడండి, శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామివారు ఒకే వేదిక మీద మనకు దర్శనాన్ని ఇస్తూ ఉన్నారు. ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో స్వామివారిని దర్శనం చేసుకోండి. ఆ తర్వాత అక్షరోపణ జరుగుతుంది. వీక్షిస్తూ ఆ యొక్క స్వామివారి యొక్క ఆశీస్సులు పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కళ్యాణ మహోత్సవం ఎవరైతే వీక్షించారో వారందరికీ కూడా, ఎవరైతే సంతానం ఈ యొక్క వివాహం కావాల్సిన వారు ఉన్నారో వారందరికీ కూడా తొందరగా వివాహం అయిపోవాలి. అలాగే ఎవరైతే సంతానం లేని వారు ఎవరైనా ఉంటే స్వామివారిని ఒక్కసారి ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో ప్రార్థించండి. ఆ స్వామివారి యొక్క ఆశీస్సుల చేత వారందరికీ కూడా మంచి సంతానం కలుగుతుందని నేను విశ్వసిస్తూ మీ అందరికీ కూడా ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు ఉండాలని నేను కోరుకుంటూ ఇక్కడ స్వామివారికి అక్షరోపణ జరుగుతుంది. ఆ తర్వాత స్వామివారికి పుష్పయాగ కైంకర్యం కూడా జరిగింది. ఇవన్నీ కూడా ముక్కోటి ఏకాదశి రోజు జరిగిన ఉత్సవాలండి. ఈ ఉత్సవాలు అంగరంగ వైభవంగా మన శాంతి నిలయంలో నిర్వర్తించుకున్నారు స్వామి. అంతా కూడా ఆ స్వామివారి యొక్క అనుగ్రహం చేత, ఆయన యొక్క కృపచేత మాత్రమే ఇవన్నీ కూడా సాధ్యమైంది కాబట్టి. అలాగే ఈ మాసంలో, ఈ యొక్క ధనుర్మాసంలో స్వామివారికి ఎంతో ఇష్టమైనది బిల్వదళం. ఆ బిల్వదళాలతో అర్చన కూడా చేశాము. ఆ తర్వాత తులసి దళ అర్చన, గన్నేరు పూలతో అర్చన, చామంతి పూలతో అర్చన, ఆ తర్వాత చుక్కమల్లితో అర్చన, ఇవన్నీ కూడా విశేషమైన పుష్పాలతో అర్చన కార్యక్రమాలు అయితే నిర్వర్తించడం జరిగింది. స్వామివారికి ఎంతో అంగరంగ వైభవంగా ఈ యొక్క సేవ అనేది జరిగింది. చూసినట్లయితే మొత్తం కూడా పూలన్నీ కూడా స్వామివారి యొక్క నడుము దాకా తీసుకువచ్చి ఆ పూలన్నీ కూడా ఒక అంగీగా వేసుకుని, ఒక పూల అంగీలాగా వేసుకుని, శాలువా అంటారు, పూల శాలువాలాగా వేసుకుని స్వామి మనకు దర్శనాన్ని ఇస్తూ ఉన్నారు. దర్శనం చేసుకోండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద్ బాంధవగా అనాథరక్షక గోవింద గోవింద. ఈ విధంగా స్వామివారికి పుష్ప కైంకర్యం కూడా జరిగింది. ఈ విధంగా స్వామివారు ముక్కోటి ఏకాదశి రోజు ముసిముసి నవ్వులతో మనకి దర్శనాన్ని ఇస్తూ ఉన్నారు. చూడండి, ఆ యొక్క మోము చూడండి, ఎంత సుందరాకారుడైన స్వామి ఎంత సుందరంగా కనపడుతున్నారు. ఆ మోము చూడండి, చిరునవ్వులతో చిందిస్తూ మనకి దివ్య అనుగ్రహ కటాక్షాన్ని కలిగిస్తున్న స్వామిని దర్శనం చేసుకోండి. ఇదండి ఈ వీడియో. మీకు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ స్వామివారి యొక్క ఆశీస్సులు మీ అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.